ఈరోజు సుమారు సంవత్సరం అయిందంటే కూడా దీన్ని తొలగించడానికి కూడా ఈరోజు అధికారులు నిర్లక్ష్యం చూస్తున్నారంటే, నిత్యం ఇదే రహదారి మీద సబ్ కలెక్టర్ కానీ, వాళ్ళ ఆర్అండ్బి అధికారులు కానీ, ప్రజా ప్రతినిధులు అందరూ కూడా ఈ రోడ్లో తిరుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వరకు కూడా దీన్ని తొలగించాలంటే ప్రజల ప్రాణాలంటే మీకు అంత లెక్క లేదా అని అడుగుతున్నాం. అందుకే ఇలాంటి వాటిని కళ్ళకు కట్టినట్లు చూపించాలనే మా తాపత్రయం కాబట్టి నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇవి తొలగించేంత వరకు కూడా మా ఉద్యమాన్ని మరింత ప్రజల్ని మమేకం చేసి తీవ్రతరం చేస్తాం.
Good morning. నేను ఇప్పుడు ఈరోజు ఆదోనికి, అంటే 2 డేస్ బ్యాకే నేను ఆదోనికి వచ్చాను. ఆదోనికి వచ్చినప్పుడు జస్ట్ ఈ ఫ్లైఓవర్ మీద, అంటే ఈ ఓల్డ్ బ్రిడ్జ్ మీద వెళ్తుంటే చూడడం జరిగింది. అక్కడ చూసినట్టయితే ఆర్అండ్బి వ్యవస్థలో భయంకరమైన చేంజెస్. అక్కడ చూడండి, it is almost ready to fall, there are chances of kill. అంటే నార్మల్గా పోతున్న పీపుల్కి ఎక్కడన్నా యాక్సిడెంట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మోర్ ఓవర్ కింద ఉన్న వాళ్ళకి ఏమవుతుంది అనేది మనకి కొంచెం కూడా ఐడియా లేకుండా అవుతుంది. So we are requesting them and moreover our leaders. అలాంటి వాళ్ళు కోరితేనే, అలాంటి వాళ్ళు అనుకుంటేనే అయ్యే పనులు కాబట్టి, so we are requesting them to work out on this and to sort out the things అన్నమాట.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని ప్రాంతంలో నిత్యం రద్దీగా ఉండే ఈ ఓవర్ బ్రిడ్జి పాత్ర శిథిలావస్థకు చేరుకుంది. అలాంటి ఓవర్ బ్రిడ్జి కింద ఈరోజు సైడ్ రైలింగ్స్ కూలిపోయి ఇక్కడ చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయారు. ఆల్రెడీ ఒక ట్రాక్టర్, ఒక జీపు కూడా ఇందులో పడిపోయింది. ఇప్పటి వరకు కూడా ఆర్అండ్బి అధికారులు కానీ, మున్సిపాలిటీ అధికారులు కానీ, రెవెన్యూ సిబ్బంది కానీ ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, పడకుండా ప్రివెన్షన్ చేసే పద్ధతులు కానీ ఈ రోజు వరకు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళలేదంటే ఇక్కడ ఉన్న పాలకుల నిర్లక్ష్యం ఏ పాటిదని అడుగుతున్నాం. ఈరోజు సైడ్ రైలింగ్స్ కింద నిత్యం సుమారు 10 నుంచి 15 వేల మంది కూడా ఇక్కడ ఈ సైడ్ రైలింగ్స్ కింద ఓవర్ బ్రిడ్జ్ అటువైపు ఇటువైపు కూడా జీవనం సాగిస్తుంటారు. దాన్ని కొనసాగించడానికి అలాగే పర్చేజ్ చేయడానికి కూడా నిత్యం వేల మంది కూడా ఇక్కడ సందర్శిస్తుంటారు. మరి అలాంటి ఓవర్ బ్రిడ్జి శిథిల వ్యవస్థ కింద చేరి ప్రాణాలు పోతుంటే కూడా ఈ పాలకులకు కనపడలేదా అని అడుగుతున్నాం. అందుకే మార్పు రావాలి, ప్రజల్లో చైతన్యం రావాలి. ప్రశ్నిస్తే కేసులు, అడిగితే తన్నులు, ఇదే పరిస్థితి అండి ఆదోనిలో. నిజంగా ఈరోజు ఇలాంటి పరిస్థితి మళ్ళీ రాకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, మీలో మార్పు రావాలి. మీలో చైతన్యవంతం వచ్చినప్పుడు మాత్రమే ఈ ఆదోని ప్రాంతం అభివృద్ధి అవుతుందని భావించాం. కాబట్టి నిత్యం ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడమే, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే నిరంతరం మేము చేస్తున్న పని. అందుకు ప్రజలు సహకారం ఉండాలి, ప్రజల్లో సహకారం రావాలి. మీరు కళ్ళ కన్నా ఆదోని అభివృద్ధి జరగాలంటే మీలోనే మార్పు జరగాలి. మనం అందరం కలిస్తేనే మార్పుకు శ్రీకారం చుడతామని భావించి ఈరోజు నిత్యం ప్రజా సమస్యలపై స్పందించాలనుకున్నాం కాబట్టి మీ తరపున ప్రశ్నిస్తూ ఉంటాం. ఆదోని అభివృద్ధి జరిగేంత వరకు కూడా నిరంతరం పోరాడుతూనే ఉంటామని చెప్పి కూడా ఇట్లు మీ శ్రీకాంత్ రెడ్డి, ఆదోని.